మీరా ఒక ప్రశాంతమైన సోమవారం ఉదయం నిద్రలేచింది. సూర్యుని వేడి ఆమె కిటికీ గుండా తొంగి చూస్తోంది. పాఠశాలలో ఆమె ఉపాధ్యాయురాలు ప్రియా ఒక ఉత్తేజకరమైన ప్రకటన చేసింది. ఈరోజు మనకు ఒక ప్రత్యేకమైన సవాలు ఉంది. ప్రతి ఒక్కరూ పరిష్కరించడానికి ఒక కష్టమైన పజిల్. ఎవరు ముందుగా పూర్తి చేస్తారో వారి నోట్బుక్పై ఒక బంగారు నక్షత్రం లభిస్తుంది. తరగతి గది ఉత్సాహంతో మారుమోగిపోయింది. అర్జున్ పజిల్ ముక్కలను తీసుకోవడానికి పరిగెత్తాడు. రియా ఎవరు ముందు ఉన్నారో అని ఆతృతగా తన స్నేహితులను చూస్తోంది. మరియు సమీర్ నిరాశతో ఇది చాలా కష్టమని గొణిగాడు. మీరా కూడా తన పజిల్ తీసుకుంది, కానీ కాసేపు ఆలోచించింది. ఆమెకు రాత్రి తన తల్లి చెప్పిన పంచతంత్ర కథ జింక, కాకి మరియు నక్క గుర్తుకు వచ్చింది. కథలో జింక ఒక వేటగాడి ఉచ్చులో చిక్కుకుంది, కానీ భయపడకుండా ప్రశాంతంగా ఉండి తప్పించుకోవడానికి తన స్నేహితులతో కలిసి పనిచేసింది. జింక ప్రశాంతంగా సాధించగలిగితే నేను కూడా సాధించగలను అని మీరా అనుకుంది. సహ విద్యార్థులు తొందరపడి నిరాశ చెందుతుండగా మీరా ఒక్కొక్క ముక్కపై దృష్టి పెట్టింది. ఇతరులు ఎంత దూరం చేరుకున్నారో అని ఆమె పట్టించుకోలేదు. ఆమె ప్రశాంతత సహ విద్యార్థుల దృష్టిని ఆకర్షించింది. మీరాను చూడండి, ఆమె ఎంత ప్రశాంతంగా ఉందో అని రియా గుసగుసలాడింది. ఒక్కొక్కటిగా మీరా పజిల్ ఆకారం సంతరించుకోవడం ప్రారంభించింది. ఆమె ప్రతి ముక్కను దాని స్థానంలో జాగ్రత్తగా ఉంచినప్పుడు ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. చివరిగా ఆమె చివరి ముక్కను కూడా ఉంచింది. చిత్రం పూర్తయింది. తరగతి అంతా మీరా వైపు తిరిగింది. మిస్ ప్రియా ఆనందంతో చప్పట్లు కొట్టి, అభినందనలు మీరా, నీ సహనం, ఏకాగ్రత మరియు ప్రశాంతతకు ఈ బంగారు నక్షత్రం లభించింది అని ప్రకటించింది. ఆమె శాంతంగా మీరా నోట్బుక్పై మెరిసే బంగారు నక్షత్రాన్ని ఉంచింది. మీరా సహ విద్యార్థులు ఆమెను ప్రశంసలతో చూస్తూ ఉండగా ఆమె హృదయం గర్వంతో ఉప్పొంగింది. కొందరు తొందరపడి వదులుకున్నందుకు చింతించారు. రోజు ముగిసేలోపు మిస్ ప్రియా మీరా వద్దకు వెళ్ళి ఆమెకు మరొక పజిల్ ఇచ్చింది. దీన్ని ఇంటికి తీసుకువెళ్ళు మీరా, నువ్వు ఇది కూడా అద్భుతంగా చేస్తావని నాకు తెలుసు అని ఆమె ప్రోత్సాహకరమైన చిరునవ్వుతో చెప్పింది. మీరా విశ్వాసంతో తల ఊపింది. తదుపరి సవాలు కోసం ఉత్సాహంగా ఉంది. ఆ రోజు ఇంటిలో మీరా ఉత్సాహం తగ్గలేదు. ఉపాధ్యాయురాలు ఇచ్చిన పజిల్ను వెంటనే నేలపై పరిచింది. ఆమె తమ్ముడు రవి సమీపంలో తన బొమ్మకారుతో ఆడుకుంటున్నాడు. మీరా, నాతో ఆడుకో, ఈ కారును చూడు, రూమ్ రూమ్ అని అతను ఉత్సాహంగా చెప్పాడు. అది ఎంత వేగంగా కదులుతుందో ఆమెకు చూపించాడు. మీరా ఒక క్షణం బొమ్మకారుని చూసింది. సరదాగా అనిపించింది. కానీ ఆమెకు తన ఉపాధ్యాయురాలి మాటలు గుర్తుకు వచ్చాయి. నేను ఈ పజిల్ పూర్తి చేస్తే నాకు బంగారు నక్షత్రం వస్తుంది అనుకుంది.
చిరునవ్వుతో ఆమె సమాధానం చెప్పింది. ఇప్పుడు కాదు రవి, నాకు పూర్తి చేయవలసిన లక్ష్యం ఉంది అని తన పజిల్ వైపు దృష్టి పెట్టింది. ఆమె జాగ్రత్తగా మరిన్ని పజిల్ ముక్కలను కలుపుతూ ఉండగా అకస్మాత్తుగా ఏదో మాయాజాలం జరిగింది. ప్రకాశవంతమైన రంగురంగుల సీతాకోక చిలుకల గుంపు కిటికీ వెలుపల ఎగిరింది. అవి గాలిలో అందంగా నృత్యం చేస్తూ ఉండగా వాటి రెక్కలు ఇంద్రధనుసులా మెరిసిపోయాయి. వావ్, సీతాకోక చిలుకలు! రవి కేకలు వేస్తూ కిటికీ వైపు పరిగెత్తాడు. మీరా, వచ్చి చూడు, అవి ఎంత అందంగా ఉన్నాయో. మీరా గుండె వేగంగా కొట్టుకుంది. సీతాకోక చిలుకలు ఆమెకు చాలా ఇష్టం. ఆమె వాటిని చూడాలని అనుకుంది. కానీ అప్పుడు ఆమె, ఇప్పుడు వెళ్తే నేను నా పజిల్ని మర్చిపోవచ్చు అనుకుంది. పజిల్ వైపు చూసింది. ఇప్పటికే సగం పూర్తయింది. నేను దృష్టి పెడితే సీతాకోక చిలుకలను తర్వాత చూడగలను. కానీ బంగారు నక్షత్రం శాశ్వతంగా. చిరునవ్వుతో ఆమె, ఇప్పుడు కాదు రవి, నేను ముందు ఈ పజిల్ పూర్తి చేయాలి అంది. తన లక్ష్యంపై దృష్టి పెట్టింది. మీరా బాగా లీనమైనప్పుడు ఆమె ప్రాణ స్నేహితురాలు సోనా ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. మీరా, మీరా రా, మనం దాగుడుమూతలు ఆడుకుందాం అని పిలిచింది. మీరాకు దాగుడుమూతలు ఆడడం చాలా ఇష్టం. ఆమె నిజంగా సోనాతో ఆడాలనిపించింది. ఒక నిమిషం తన పజిల్ వైపు చూస్తూ కొన్ని ముక్కలే మాత్రమే మిగిలి ఉన్నాయని గమనించింది. లోతైన శ్వాస తీసుకుని తనలో తాను ఇలా అనుకుంది, నేను ఈ పజిల్ పూర్తి చేస్తే నాకు బంగారు నక్షత్రం వస్తుంది. సోనాని చూస్తూ, నువ్వు ముందు ఆడుకో, నేను నా పజిల్ పూర్తి చేసిన తర్వాత నీతో కలుస్తాను అని చెప్పింది. సోనా ముఖం ముడుచుకొని భుజాలు ఎగరవేసింది. నువ్వు చాలా బోరింగ్గా ఉన్నావు మీరా అని చెప్పి బయటకు పరిగెత్తింది. కానీ మీరా పట్టించుకోలేదు. నేను బోరింగ్గా ఉన్నా పర్వాలేదు అనుకుని దృఢ సంకల్పంతో పజిల్ పూర్తి చేస్తూనే ఉంది. చివరిగా చాలా ప్రయత్నం తర్వాత చివరి పజిల్ ముక్కలను దాని స్థానంలో ఉంచింది. మొత్తం పజిల్ పూర్తయింది. నేను చేశాను, నేను చేశాను ఆమె ఉత్సాహంతో చప్పట్లు కొడుతూ కేకలు వేసింది. ఆమె తన తల్లిని పిలిచింది. అమ్మా చూడు, నేను దీన్ని పూర్తి చేశాను. ఆమె తల్లి లోపల నుంచి వచ్చి రంగుల పజిల్ని చూసింది. ఆమె ముఖం గర్వంతో మెరిసిపోతోంది. చాలా బాగా చేశావు మీరా, చాలా విఘ్నాలు వచ్చినప్పటికీ నువ్వు దృష్టి పెట్టావు. మీరా ప్రకాశవంతంగా నవ్వింది. ఇప్పుడు నేను నా ఉపాధ్యాయురాలికి చూపించగలను, ఆమె నాకు బంగారు నక్షత్రం ఇస్తుంది అని ఆమె ఆనందంతో మెరిసే కళ్ళతో చెప్పింది. ఆమె తల్లి తల ఊపి, అవును, నువ్వు నిజంగా దీనికి అర్హురాలివి అని సమాధానం చెప్పింది. పజిల్ పూర్తి చేసిన తర్వాత మీరాకు తేలికగా మరియు సంతోషంగా అనిపించింది. ఇప్పుడు నేను ఆడగలను అని ఆమె బయటకు పరిగెత్తుతూ చెప్పింది.
ఆమె తమ్ముడు సోనా తోటలో ఆమె కోసం వేచి ఉన్నారు. మీరా, నువ్వు చివరికి ఇక్కడికి వచ్చావు అంది సోనా. కానీ అప్పుడు ఏదో మాయాజాలం జరిగింది. ఆమె ఆశ్చర్యానికి అంతకు ముందు పట్టించుకోని అదే రంగురంగుల సీతాకోక చిలుకలు తిరిగి వచ్చాయి. అవి ఆమె వైపు ఎగిరి అద్భుతమైన నృత్యంతో ఆమె చుట్టూ తిరిగాయి. వాటిలో ఒకటి ఆమె చేతిపై కూడా మెల్లగా వాలింది. మీరా కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పుగా తెరుచుకున్నాయి. అవి నా కోసం తిరిగి వచ్చాయి. ఆమె హృదయం ఆశ్చర్యంతో నిండిపోయింది. సీతాకోక చిలుకలు ఆమె చుట్టూ ఒక కలలా ఎగురుతున్నాయి. మీరా ఆనందంతో నవ్వింది. ఆమె స్నేహితురాలు సోనా ఆమెను ఆశ్చర్యంగా చూసి, వావ్ మీరా, సీతాకోక చిలుకలు నిన్ను ఇష్టపడుతున్నాయని చెప్పింది. మీరా గర్వంతో నిండిన హృదయంతో చిరునవ్వు నవ్వి, ఇవి నా సహనానికి ప్రతిఫలం అని సమాధానం చెప్పింది. మరుసటి రోజు పాఠశాలలో మిస్ ప్రియా మీరాను తన అనుభవాన్ని తరగతి గదిలో పంచుకోవాలని ఆహ్వానించింది. మీరా తన ఇంటి నుండి తెచ్చిన పజిల్ను పట్టుకుని ముందుకు వచ్చింది. ఆమె దానిని అందరికీ గర్వంగా ప్రదర్శించింది. నిన్న నేను ఈ పజిల్ని పరిష్కరించడానికి ప్రశాంతంగా ఉండి దృష్టి పెట్టాను. నేను తొందరపడలేదు, అలాగే వదులుకోలేదు. మా అమ్మ నాకు పంచతంత్రంలోని ఒక జింక గురించి చెప్పిన కథ నాకు గుర్తుకు వచ్చింది. జింక ఉచ్చులో భయపడలేదు మరియు సహనంతో అది తప్పించుకోవడానికి ఒక మార్గాన్ని కనుగొంది. కాబట్టి నేను కూడా ప్రశాంతంగా ఉన్నాను, అది పనిచేసింది అని చెప్పింది. ఆమె ఉపాధ్యాయురాలు చప్పట్లు కొట్టి వెచ్చగా నవ్వింది. ఎంత అద్భుతమైన అనుసంధానం మీరా! అవును, కథలో లాగానే నువ్వు సహనం మరియు ఏకాగ్రత కారణంగా విజయం సాధించావు. ఇది అందరికీ ఒక పాఠం. మీరు దృష్టి పెడితే విషయాలు కష్టంగా ఉన్నప్పటికీ మీరు ఎల్లప్పుడూ మీ లక్ష్యాలను సాధిస్తారు అని చెప్పింది. తరగతి అంతా అవునని తల ఊపింది. వారు తొందరపడడం, పరధ్యానం చెందడం లేదా వదులుకోవడం విజయం సాధించడానికి మార్గాలు కాదని గ్రహించారు. ఆ రోజు నుండి వారు మీరాలాగానే ప్రశాంతంగా ఉండడానికి మరియు వారి లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి ప్రయత్నించారు. మీరా నోట్బుక్పై బంగారు నక్షత్రం సూర్యకాంతిలో మెరిసింది. కానీ మీరాకు ఇది కేవలం ఒక బహుమతి మాత్రమే కాదు, అది ఆమెను విజయానికి నడిపించిన పంచతంత్ర జ్ఞానం యొక్క జ్ఞాపిక. సహనం, ఏకాగ్రత మరియు ప్రశాంతత ఏ సవాళ్లనైనా అధిగమించగలవని ఆమె నేర్చుకుంది. నీతి: ప్రశాంతంగా ఉండండి, లక్ష్యంపై దృష్టి పెట్టండి. సవాళ్లు ఎదురైనప్పటికీ ఎప్పటికీ వదులుకోవద్దు. సహనం మరియు స్పష్టమైన ఆలోచన ఎల్లప్పుడూ విజయానికి దారితీస్తుంది.